సిమెంట్ బల్కర్లతో రవాణా శాఖ అధికారులకు కాసుల పంట పండుతోంది. నిరంతరం రోడ్డుపై ఎంవీఏ అధికారులకు కలెక్షనే కలెక్షన్గా దండేస్తున్నారు. ముంబై జాతీయ రహదారి నుంచి కృష్ణపట్నం పోర్టుకు వెళ్లే మార్గంలో వందల సంఖ్యలో సిమెంట్ బల్కర్లు వెళ్లేటప్పుడు యాష్తో తిరిగొస్తున్నాయి. వీటి వల్ల రోడ్డు ప్రమాదాలు భారీగానే ఉన్నాయి. ఈ బల్కర్లలో అధిక లోడు వస్తుంది. కొన్ని వాహనాలకు సరైన పత్రాలు కూడా లేవు. బార్జీ ఉన్న డ్రైవరే కరువవుతున్నారు. ఈ నేపథ్యంలో నెల్లూరు రవాణా శాఖ అధికారులకు కోట్ల రూపాయలు అవినీతి సంపాదన వచ్చి చేరుతోంది. ఎలా జరుగుతోంది, ఏంటా కథ, ఒకసారి పరిశీలిద్దాం. నెల్లూరు జిల్లాకు నిరంతరం జాతీయ రహదారుల్లో వందల సంఖ్యలో వాహనాలు తిరుగుతున్నాయి. ఈ వాహనాలు నిబంధనలకు త్రిలోదకాలు ఇస్తున్నాయి. ఈ నిబంధనల పేరుతో ఎంవీఏ అధికారులు లక్షలు గడిస్తున్నారు. ఫైన్ వేసేది తక్కువ, వసూళ్లు ఎక్కువగా చేపడుతున్నారు. ఇదేమని ప్రశ్నించే నాయకుడే లేడు. కింది నుంచి పై వరకు ట్రాన్స్పోర్ట్ అధికారుల దందా కొనసాగుతూనే ఉంది. దీంతో నెల్లూరులో ఉన్న రవాణా శాఖ అధికారులు తిష్ట వేసుకుని కూర్చొనున్నారు. కడప నుంచి సిమెంట్ లోడ్తో సుమారు ఐదు వందల బల్కర్లు నిరంతరం తిరుగుతున్నాయి. ప్రకాశం జిల్లా చీమకుర్తి నుంచి ప్రతినిత్యం వెయ్యికి పైగా గ్రానైట్ వాహనాలు నెల్లూరు జిల్లా మీదుగా చెన్నై పోర్టుకు వెళ్తున్నాయి. ఈ వాహనాల్లో ఉన్న లోపాలను దృష్టిలో ఉంచుకుని అధికారులు అమ్యామ్యాలకు పాల్పడుతున్నారు. ప్రొద్దుటూరుకు చెందిన ఓ వ్యాపారికి సుమారు నూట యాభై వరకు బల్కర్లు ఉన్నాయి. ఒక్కొక్క బల్కర్కు ప్రతి నెల ఒక లక్ష యాభై వేల రూపాయలు అధికారులకు సమర్పించుకున్నట్లు తెలుస్తోంది. ఇక మిగిలిన వాహనాల వారు వారి డిమాండ్కు తగ్గట్టుగా అధికారులకు ముట్ట చెబుతున్నారు. నెల్లూరు రవాణా శాఖ కార్యాలయంలోనే కేవలం ఎంవీఏ అధికారులే పదిహేను మంది ఉన్నారు. కావలిలో ముగ్గురు, ఆత్మకూరులో ఒకరు, కందుకూరులో ఒకరికి ప్రతి నెల మామూళ్లు అందించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో వాహన యజమానులు నిబంధనలను పక్కన పెట్టి లైసెన్స్ లేకుండా ఉన్నా, సరైన పత్రాలు లేకున్నా, ప్రభుత్వానికి చెల్లించాల్సిన పన్నులు చెల్లించకపోయినా రోడ్డు మీదకి వాహనాలు వదిలేస్తున్నారు. రోడ్డు మీద ఈ వాహనాలు ప్రయాణిస్తుంటే పాదచారులు ప్రాణాలు గాల్లో కలుస్తున్నట్టే. ఈ వాహనాలు భారీ సంఖ్యలో నెల్లూరుకు వస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో నెల నెల నెల్లూరు రవాణా శాఖ అధికారులు మామూళ్లు మేస్తూ ఈ వాహనాలు నిబంధనలు పట్టించుకోవటం లేదన్న విమర్శలు ఉన్నాయి. ఒకవేళ ఎవరైనా పొరపాటున నెల మామూళ్లు చెల్లించకుంటే అలాంటి వాహనాలను వెంటాడి వేధించి పట్టుకుని మరీ ఫైన్లు వేస్తున్నారు. వాహన యజమాని పట్టుకున్న సమయంలో పట్టుకున్న వారితో కమిట్మెంట్ మాట్లాడుకుంటే అదేనండి లంచం కాస్త తగ్గుతుంది. ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఫైన్ అయితే రెండింతలు పెంచి వాహనదారుల దగ్గర కట్టిస్తున్నారు. నిబంధనలు పక్కన పెట్టి కోట్ల రూపాయలు గడిస్తున్న రవాణా శాఖ అధికారులపై ఏసీబీ లాంటి సంస్థలు దృష్టి పెట్టాలని కోరుతున్నారు.